పేరు రమేష్ అండి. అమ్మాయి సింధు వాళ్ళ ఫాదర్ను. రెగ్యులర్గా మా అల్లుడు మా బిడ్డ ఇక్కడనే ఉంటారు. అయితే నేను హన్మకొండ మాది కాజీపేట, అక్కడ చూపిస్తానమ్మా అంటే లేదు లేదు ఇక్కడనే మేడం బాగా చూస్తుంది అని అన్నారు. ఎప్పుడు రెగ్యులర్గా ఆమె స్టార్టింగ్ నుంచి. అయితే సరేనమ్మా ఓకే మంచిదమ్మా చూపించుకోండి పర్లేదు, ఎక్కడైతేందమ్మా డాక్టర్ గారు చూసేది అమ్మగారు గారు చూసేది అని నేను అన్నా. అంటే ఓకేనని నేను అన్నది. ఆమె అన్నది కదా నా రెస్పాన్సిబుల్, ఆమె కొంచెం వీక్నెస్ ఉన్నది నేనే చూసుకుంటా, ఏదైనా నేనే భరిస్తా అని ఆ మేడం గారు అన్నది. ఇప్పుడు ఇద్దరు ప్రాణాలకు ముప్పు తెచ్చిపెట్టింది నాకు. 15 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. ఇప్పుడు ఎవరు భరించాలి? ఇప్పుడు అప్పు చేసి పెట్టినా అప్పు ఎవరు తెప్పాలి నాకు? ఇంకా 10 లక్షల పైన పెడతా, నా బిడ్డ నా ఆమె పుట్టే బిడ్డ రావాలి నాకు, ఆమె తెచ్చి పెట్టాలి నాకు అంతే. నేను అది కోరుకున్నది అదే. మీడియా మీ ముందు మిత్రం.
నా పేరు తిరుపతి, భార్య పేరు సింధుజ. ఇవాళ పొద్దున డెలివరీ కోసం తీసుకొచ్చిన అమ్మాయి 8:20కి బీపీ పెరిగిందని హాఫ్ అన్ అవర్లోనే మనిషి చనిపోయిందని బయటికి తీసుకొచ్చారు. వాళ్ళ నిర్లక్ష్యమా, మెడిసిన్ ఏమైనా వికటించిందని తెలియట్లేదు.
డాక్టర్లు ఏమంటున్నారు?
డాక్టర్లు అది అట్లా జరిగిపోతుందని ఒక నిర్లక్ష్యంగా చెప్తున్నారు సార్.
మీరు ఎప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నారు ఈ హాస్పిటల్లో?
ఈ హాస్పిటల్లో 6 మంత్స్ పైన అయిపోయింది. అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను.
రెగ్యులర్ ఇక్కడనే
మేడం దగ్గర, మేడం పర్సనల్గా చూసే క్లినిక్ దగ్గర కూడా చూస్తుంటాం.
డాక్టర్ పేరు?
శిల్పాగట్ట. శిల్పాగట్ట.
శిల్ప గట్ట.
గట్ట.
అంటే మీరు వచ్చేటప్పుడు ఏమైనా సీరియస్గా వచ్చారా ఏమైనా హాస్పిటల్కి, ఏమైనా అంబులెన్స్ కానీ అట్లా?
అట్లేం రాలేదు, నార్మల్గానే వచ్చేస్తాం. నార్మల్ వచ్చి లోపల బాగానే పోయింది.
హ్యాపీగానే వచ్చిన వాళ్ళు.
లోపలికి వెళ్ళాక ఈవెన్ అన్నీ తీసేసి ఆపరేషన్ చేస్తామన్నట్టుగా, శిక్షణ చేస్తామన్నట్టుగా మార్చేసి డ్రెస్సులు అన్నీ మాకు అప్పచెప్పారు. అప్పచెప్పాక 15-20 మినిట్స్ తర్వాత హార్ట్ అటాక్ వచ్చింది, సిపిఆర్ చేస్తున్నామని చెప్పారు. ఇంకా ఏం చేయ డౌట్ అన్నట్టు చెప్పారు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్తో లేదని చెప్పారు ఇద్దరు.
మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
అనుమానం అంటే ఆ హాఫ్ అన్ అవర్ ఏం జరిగింది, బాగున్న అమ్మాయి, అది ఏం అర్థం కావట్లేదు.
మంచిగున్న మనిషి ఎట్లా?
అర్ధ గంట సేపట్లో ఏం జరిగింది అనేది తెలియదు. మమ్మల్ని బయటికి పంపించారు కదా. ఈవెన్ బీపీ ఉంటే ఆ మనిషి అట్లా నడిపించారని అంటున్నారు, నడిపించకూడదు కదా, అది తెలియాలి.
కంప్లైంట్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా?
అది కంప్లైంట్ లాంటిది ఏమి నాకేమి అర్థం కావట్లేదు. అప్పటి నుంచి పక్కకే ఉన్నారు, అది తెలియట్లేదు.
అంకురా హాస్పిటల్కు వస్తే, అంకురా హాస్పిటల్కు వస్తే, అంకురా హాస్పిటల్కు వస్తే, We want.
We want justice. We want.
అయితే ఈరోజు అంకుర్ హాస్పిటల్ యాజమాన్య నిర్లక్ష్యం, వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణానికి ప్రసవించే తల్లితో పాటు బిడ్డ కూడా ఈరోజు మరణించడం జరిగింది. ఇది పూర్తిగా అంకుర్ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. గతంలో ఇది 7th phase నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చిందో కూడా మాకు తెలుసు. దీని హిస్టరీ, చరిత్ర మొత్తం మాకు తెలుసు. ఖచ్చితంగా ఈరోజు తల్లి బిడ్డ ఇద్దరు కలిసి ఈరోజు 8 గంటలకు చికిత్స చేసుకుందామని చెప్పేసి ఈరోజు హాస్పిటల్కి వస్తే విగత జీవిగా పైన 7th floor ఏది పైన 4వ ఫ్లోర్లో ఉన్నది. అంటే దీని అంతటి కారణం వైద్యుల నిర్లక్ష్యం. కానీ వైద్యురాల్ని పిలిచి అడిగితే ఏమంటుంది, కర్మకు పోయింది భయ్, హార్ట్ అటాక్ వచ్చింది, ఏం చేయాలి నేను అని అంటుంది. ఇప్పుడు ఆపరేషన్ థియేటర్లోకి పోయేటప్పుడు ఆమె వేసుకొని నవ్వుకుంటా పోయింది. అన్ని రకాలుగా చూస్తే వైద్యుల నిర్లక్ష్యం ఇక్కడ తీవ్రంగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాం, ఖచ్చితంగా మా బావకి న్యాయం జరిగే వరకు మేము ఈ అంకుర్ హాస్పిటల్ ముందు పోరాటం చేస్తాం. పూర్తి బాధ్యత అంకుర్ హాస్పిటలే, యాజమాన్యమే భరించాలి. ఎందుకంటే మాది వరంగల్ నుంచి ఇక్కడ అంకుర్ హాస్పిటల్ అంటే ఉమెన్స్కి, చిల్డ్రన్స్కి చాలా విధానం పద్ధతితోని ట్రీట్మెంట్ చేస్తారని చెప్పేసి మేము నమ్మి ఇక్కడికి వస్తే ఈరోజు మా శవాన్ని మా చేతులలో పెట్టిర్రు. మా కడుపు కోతను ఆపుకొని ఇంతసేపు ఊకుంటుంటే కూడా వాళ్ళు పోలీసులతోని మమ్మల్ని అదుపాలను చూస్తున్నారు తప్పితే కనీసం వాళ్ళకు ఏదన్నా భద్రత యుధంగా ఏదన్నా చేద్దాం, మానవత్వ యుద్ధంతో ఏమన్నా చేద్దామని కూడా కనీసం ఆలోచించకుండా నిరంకుశంగా ఈ అంకుర్ హాస్పిటల్ యాజమాన్యం ప్రవర్తిస్తుంది. కాబట్టి మేము ఈ మీడియా ముఖంగా డిమాండ్ చేసేది ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఒకటే, ఇట్లాంటి హాస్పిటళ్లను మూసేయాలి ఎంబటే. ఎందుకు పర్మిషన్లు ఇస్తున్నారు? మా జీవితాలతో చెలగాటాలంటే ఇట్లాంటి హాస్పిటల్లో ఎందుకు పర్మిషన్లు ఇస్తున్నారు? చూస్తేనేమో అంగులు, ఆర్భాటాలు, ఫ్లెక్సీలు, ప్లకార్డులు ఇవన్నీ మొత్తం పబ్లిసిటీ వింగ్ ఇదంతా పెట్టి మా కాడి నుంచి మా రక్తం ముత్తల నుంచి ఖర్చులు మొత్తం భరించుకుంటా మేము ఇక్కడ లక్షలు లక్షలు పోసి మేము ట్రీట్మెంట్ కోసం వస్తే మా ప్రాణాలను పణంగా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఇక్కడికి వస్తుంది. బిడ్డ అంకుర్ హాస్పిటల్ యాజమాన్యం ఎవరున్నారో ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ముందుకొచ్చి వీళ్లకు ఆదుకోకపోతే ఖచ్చితంగా మీ హాస్పిటల్ ముందు ధర్నా కూడా నిర్వహిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.